టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారు ఫ్రీ బస్.
మేడం లేదు మేడం, స్త్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసి.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
ఎక్కడికి మా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
ఆ,
ఇస్తారే మేడం.
అదే మేడం, చాలా అదృష్టం మేడం మాకు.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా.
అన్ని కరెక్ట్ గా చేస్తున్నారు.
నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సొంతూరు.
సొంతూరేనా?
ఊరు పేరే విలేజ్.
పేరే సొంతూరు మేడం, మా ఊరు పేరు.
ఇది ఎన్నోసారి? ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
ఇదే బస్సు, ఫ్రీ బస్సులో మేడం.
ఎన్నోసారి ఎక్కుతున్నావు అంట?
మార్నింగ్ నుండి
రోజు ఎక్కుతావా?
లేదు
అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం, నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు 70-80 ఉంటారు మేడం ఒక్కొక్క బస్సులో మాత్రం. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరు
జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ ఉంటారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
8 o'clock, 5 o'clock అట్లా ఎక్కువ.
ప్యాక్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం ఎట్లా వాళ్ళు స్కూల్ కాలేజీకి రారు కదా, రారు కదా. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో. పిల్లలు అందరూ బాగా
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇప్పుడు మంచిగా చేశారు.
అది
లేడీస్కే చాలా మంచిదైంది మేడం ఇప్పుడైతే.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్?
80-90 ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్కి? మరి ఎవరు లేరు ఇక్కడ?
మేడం. ఈ రోజు కొంచెం పూర్గా ఉంది మేడం ట్రాఫిక్, క్లైమేట్ బాగాలేదు కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొకడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం అన్ని కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేదు.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అబ్బమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్స్ మరీ ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నామంట మేడం. వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది.
మూడో మేడం
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా.
రోడ్లు బాగున్నాయి.